దారి తెలియట్లే దానికి. ఇదిగోండి ఇలా సెటప్ చేసే ప్రస్తుతానికైతే చూద్దాం, తర్వాత రాళ్ళని తెప్పిస్తాము. ఇట్లా అండి బుడ్డల పిల్లలరా మీ అమ్మ మళ్ళీ మనం జాయిన్ అయ్యారు పిల్లలు. ఇంకో ఫ్యామిలీ ఇల్లు వచ్చేసి ఆరు పిల్లలు జాయిన్ అయ్యారండి. మొన్న వచ్చేసేమో ఎనిమిది పిల్లలు కదా, ఇప్పుడేమో ఆరు పిల్లలు. ఇంకో కంచు
ఓ అమ్మో! వైట్.
ఈ కవర్ కూడా ఇటు పక్కే పెట్టేసాయి. కవర్ పైన పెట్టేద్దాం. ఇదిగోండి బుడ్డిది పిల్లల్ని పెట్టిందండి. ఎక్కడ పెట్టింది ఎక్కడ పెట్టిందని ఎత్తుకుంటున్నాను నేను. ఇప్పుడు కనిపించింది బుడ్డి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఇప్పుడు. నేను ఈ పిల్ల తల్లికి ఆకలేస్తుందని అన్నం పెడితే పచ్చి చికెన్ పెడుతున్నాం. ఎందుకు ఎవరికి తడిచారా పిల్లలు? రాత్రి వర్షం పడింది కదా.
ఉన్నారా? ఆ!
ఉన్నారు. ఇదో తడిచారా మా అమ్మగారు, మీరు దగ్గరికి రాలేక.
హ్మ్.
ఇది రెండో ఫ్యామిలీ అండి. మనకి ఇప్పుడు ఎంతమంది వచ్చారు? అమ్మమ్మ ఒక్క మళ్ళీ నేను మళ్ళీ నీళ్ళకి అంటే పట్టాలు అవన్నీ తీసుకొచ్చేస్తానండి.
ఎంతమందున్నారు? ఆ! అమ్మా! ఎంతమంది మమ్మీ ఆళ్ళు?
ఆరుగురు ఆరుగురు పట్టా వేసిన తర్వాత నేను మళ్ళీ కంటిన్యూ చేస్తానండి వీడియో.
ఆరుగురున్నారు.
సరే
హ్మ్.
నేను వెళ్తానే ఉన్నాను. మూడు రోజులు అవుతుంది పిల్లల్ని పెట్టి, ఎందుకంటే మూడు రోజుల నుంచి ఉన్నారు.
మంచిగున్నారు పిల్లలు. హ్మ్.
తల్లి కాపాడుకుంది. తీసుకొచ్చేసాను నేను. ఈ బకెట్లు పెడతాను నేను, బోర్లు చేసి పెడతాను నేను. ఈ సెట్టింగ్ సెటప్ మొత్తం చేసిన తర్వాత నేను చూపిస్తాను మీకు. సన్నీ చేత పెట్టేసి ఈ పాత బకెట్లు నేను ఇదే బుడ్డిదానిది కదమ్మా పిచ్చి తల్లి ఇది వచ్చేసిద్దా. అటు మనం ఎటు పెట్టు. ఒరే ఒరే పడిద్దిరా. అరే ఎలా కనిపిస్తుందిరా పిల్ల, తిట్టిద్ది ఇప్పుడు, కటికి తిట్లు తిట్టిద్ది. అమ్మా ఓలమ్మ పిచ్చలమ్మలేమే. ఆ ఇట్లా అంటే బుడ్డల పిల్లలరా మీ అమ్మ. మళ్ళీ మనం జాయిన్ అయ్యారు పిల్లలు. ఇంకో ఫ్యామిలీ ఇల్లు వచ్చేసి ఆరు పిల్లలు జాయిన్ అయ్యారండి. మొన్న వచ్చేసేమో ఎనిమిది పిల్లలు కదా, ఇప్పుడేమో ఆరు పిల్లలు. ఇంకో కంచు
ఓ అమ్మో! వైట్‌ది మమ్మీ.
వైట్ వాళ్ళు ఎక్కడున్నా కంచులే, బ్లాక్ అమ్మ కంచులు అనుకో. ఇంకొక పిల్ల వస్తుంది అమ్మ.
ఇదిగో. ఇక్కడ ఏం
ఇప్పుడు ఆ బకెట్లు ముందు అది వేసే పట్ట అదే చి చెక్క వేసే, ఆ చెక్క వేసే ముందు చెప్తా. అమ్మ బుట్టి మెట్రోలోకి రామాకండి, లోపలికంటే గోడ కానిచ్చేసి.
గోడ కానిచ్చేస్తే ఈడ వాటర్ ఉన్నాయి సంచిలో.
అవునా,
ఆ!
వాటర్ పోతీలే సార్, ఏమవ్వదు. పెట్టేసే ముందు కాసిన వాటరే కదా, ముందు అది బోర్లు ఇచ్చేసి చెప్తా కిందకి. ఆ పట్ట మీద ఎత్తేనే ఎందుకు అంటున్నానంటే వర్షం పడ్డా కూడా ఆ పట్ట అదే తడి నేల తీసుకోదు. ఇటు జరుపు కొంచెం
సంచి ఉంచిపోయావు మమ్మీ. సంచి.
కిందైనా.
ఆ! ఆ సంచి మీద దిగేద్దామని. ఆ! అంతే.
ఇదిగోండి ఇలా సెటప్ చేసే ప్రస్తుతానికైతే. చూద్దాం తర్వాత రాళ్ళన్న తెప్పిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాళ్ళకి అయ్యేం లేవు, మళ్ళీ చాలా అవుతాయి మనకి పద్దెనిమిది రాళ్ళు అంటే. అందుకని ఈ బకెట్లు పెట్టేసి ఇచ్చేస్తున్నా నేను. ఏంకే పచ్చి చికెన్ పెట్టానని చెప్పేసి అంటున్నారండి. ముందు ఆమె కడుపు నిండిందా లేదా అనేదే చూసాను నేను. ఆమె డెలివరీ అయింది కదా, మరి పిల్లలకు పాలు ఇవ్వాలి, నేను వచ్చే వరకు ఆగాలంటే కష్టం కదా. అందుకని అప్పుడు ఎమర్జెన్సీ నేను పెట్టాను నేను పిల్లలకి. కదా బుడ్డి, రాత్రి ఎత్తుక్కుంటే ఇప్పుడు కనపడ్డా అమ్మ.
అమ్మా ఇగో పిల్లలు
పిల్లల్ని తీసుకెళ్ళి బుడ్డి నువ్వు ఎక్కడే ఉంచు, అటు ఇటు నువ్వు తిరగ మాకు, సరేనా? పడేం జాగ్రత్త, పిల్లలు ఫీల్ అవుతారు మళ్ళీ. ఈ కవర్ కూడా ఇటు పక్కే పెట్టేసేయి, కవర్ పైన పెట్టేద్దాం, కవరు పైన పెట్టేద్దాం. మళ్ళీ ఆ చెట్లను కూడా నువ్వు పైకి వెళ్ళాను. మళ్ళీ ఇంకో బుడ్డిదాని దగ్గరికి వెళ్ళాలండి. వైటమ్మ ఆమె కూడా డెలివరీ అయ్యింది అటు పక్కన అంటున్నారు, వేరే వాళ్ళు చెప్పారు. మళ్ళీ వాళ్ళని ఎత్తుక్కోవాలి ఇప్పుడు నేను. ఇది రెండమ్మ, నేనున్న ఇంటి దగ్గరలోనే. బ్లాక్ అమ్మ వీడియో చూసే ఉంటారు కదా మీరు, ఆ బ్లాక్ అమ్మ పిల్లల్ని కూడా చూశారుగా మీరు, ఎనిమిది పిల్లలు.
అయిపోయింది.
కాకపోతే వీళ్ళు వచ్చేసి అందరూ మేలేనండి, ఆరు పిల్లలు మేలే, ఫీమేల్ అనేది ఏం లేదు. ఇంకో ఎల్లు పుట్టి, వెళ్ళని ఇటు నుంచి వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళు బుట్టి, ఇట్రా, పడేయకుండా ఉంటే చాలు.
సో తక్కువ పిల్లల్ని చూద్దాం.
ఇట్రా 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 ఇట్రా. ఆమెకి తెలియట్లేదండి, కాస్త కంగారు పడుతుంది. ఇట్రా బుడ్డి, సరే ఆగు.
వీటి వచ్చి మమ్మీ
ఇట్రా ఇట్రా బుడ్డి ఇట్రా.
ఎదురు నుంచి వెళ్ళు, ఎదురు నుంచి వెళ్ళు.
ఇది పట్టుకో చెప్తా, దారి తెలియట్లే దానికి. కూర్చోటానికి ప్లేస్ ఉందిగా.
అనగా వెనకాల కూర్చోవాలి.
ఎల్లు బుడ్డి, ఎల్లు ఎల్లు. వాళ్ళు వెళ్ళిపోతాను ఇదేమో చూద్దాం.
సరి చేసావా పిల్లల్ని? పిల్లల్ని సరి చేసావు. అమ్మి పైన బరువు పెట్టాలి, అవన్నీ ఒట్టి పెట్టు ఉపయోగం లేదు. చూసుకుంటుంది కానీ బయటకు వచ్చేస్తుంది.
చూసుకోండి.
వెళ్ళిద్దిలే.
ఆమె వెళ్ళిద్దిలే పిల్ల.